పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఆయన బాధపడుతున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి ఒకటిన కోల్కతాలో జన్మించిన బుద్ధదేవ్ రెండు వేలు రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ సీఎంగా ఆయన పనిచేశారు. సిపిఎంలో సీనియర్ నాయకుడిగా ఉన్న బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ చివరి వామపక్ష సీఎంగా పనిచేశారు. దాదాపు యాభై ఏళ్ల పాటు రాజకీయ జీవితం గడిపారు బుద్ధదేవ్ భట్టాచార్య. పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి ఒకటిన కోల్కతాలో జన్మించిన బుద్ధదేవ్ రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ సీఎంగా పనిచేశారు. సిపిఎంలో సీనియర్ నాయకుడిగా ఉన్న బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ చివరి వామపక్ష సీఎంగా పనిచేశారు. దాదాపు యాభై ఏళ్ల పాటు రాజకీయ జీవితం గడిపారు buddhadeb bhattacharya. పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి ఒకటిన కోల్కతాలో జన్మించిన బుద్ధదేవ్ రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ సీఎంగా ఆయన పనిచేశారు. సిపిఎంలో సీనియర్ నాయకుడిగా ఉన్న బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ చివరి వామపక్ష సీఎంగా పనిచేశారు. దాదాపు యాభై ఏళ్ల పాటు రాజకీయ జీవితం గడిపారు buddhadeb bhattacharya.
పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి ఒకటిన కోల్కతాలో జన్మించిన బుద్ధదేవ్ రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ సీఎంగా పనిచేశారు. సిపిఎంలో సీనియర్ నాయకుడిగా ఉన్న బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ చివరి వామపక్ష సీఎంగా పనిచేశారు. దాదాపు యాభై ఏళ్ల పాటు రాజకీయ జీవితం గడిపారు buddhadeb bhattacharya. పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై ఆరు మార్చి ఒకటిన కోల్కతాలో జన్మించిన బుద్ధదేవ్ రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ సీఎంగా పనిచేశారు. సిపిఎంలో సీనియర్ నాయకుడిగా ఉన్న బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ చివరి వామపక్ష సీఎంగా పనిచేశారు. దాదాపు యాభై ఏళ్ల పాటు రాజకీయ జీవితం గడిపారు buddhadeb bhattacharya. పశ్చిమ బెంగాల్ మాజీ సీఎం బుద్ధదేవ్ భట్టాచార్య కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
ఇలా పశ్చిమ బెంగాల్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి లాంగెస్ట్ సర్వీస్ సర్వీస్ సీఎం గా కూడా ఆయన పేరు పేరుగాంచారు. సో అటువంటి బుద్ధధర్ బుద్ధదేవ్ భట్టాచార్య ఈ రోజు అనారోగ్య కారణంగా మృతి చెందారు. సో మొత్తం మీద కూడా ఈ రోజు పార్లమెంట్ లో ఆయన మృతికి నివాళులర్పించనున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఏదేమైనప్పటికీ ఒక కీలకమైన కమ్యూనిస్ట్ నేత చనిపోవడం పట్ల ఎంటైర్ విషాదం అనేది కూడా వ్యక్తమవుతోంది. పశ్చిమ బెంగాల్ సంబంధించిన రాజకీయాల్లో తనదైన ముద్ర వేసి ఇటు లెఫ్ట్ పార్టీలకి ఒక దిశా దిశ నిర్దేశం అనేది కూడా చేసిన వ్యక్తి చనిపోవడం అనేది బాధాకరం అని చెప్పేసి చాలా మంది కూడా ప్రముఖులు నివాళులు అర్పిస్తున్నారు. ప్రధానితో పాటు హోంమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వీళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తున్నారు. ఈ రోజు లోక్సభ కార్యక్రమాలంటి ప్రారంభం కాగానే ఆయన మృతికి నివాళులు అర్పించే నివాళులు అర్పించనున్నారు. సో మొత్తం మీద కూడా ఎనభై సంవత్సరాల వయసులో బుద్ధదేవ్ భట్టాచార్య చనిపోయారు. ఆయన రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు.
గత కొద్ది కాలంగా కూడా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే రెండు వేల పదకొండులో buddhadeb bhattacharya ప్రాతినిధ్యం వహించే పార్టీ అసెంబ్లీలో మెజార్టీని కోల్పోయింది. అప్పటి నుంచి మమతా బెనర్జీ ముఖ్యమంత్రిగా కొనసా కొనసాగుతూ వస్తున్నారు. ఏ ఎనభై సంవత్సరాల వయసులో ఆయన కన్నుమూసినట్టుగా కూడా ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ రోజు ఆ కోల్కతాలోని బారాయంగంజ్లో ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఆయన చనిపోయినట్టుగా కూడా చెప్తున్నారు. ఆ అయితే డాటర్ వైఫ్ అదేవిధంగా కూతురు సుచేత్ర ఈ విషయాన్ని కూడా స్పష్టం చేయడం జరిగింది. cpim పార్టీకి సంబంధించి కీలకమైన సభ్యుడు మహమ్మద్ సలీం ఆ విషయాన్ని కూడా ధృవీకరించారు. buddhadeb bhattacharya ఎనభై సంవత్సరాల వయసు, ఈ ఈ సంవత్సరం మార్చికి ఎనభై సంవత్సరాలు కూడా పూర్తి చేసుకున్నారు. అనారోగ్య వయసు రీత్యా వచ్చే అనారోగ్య సమస్యల నుంచి ఆయన బాధపడుతున్నారు. సెవరల్ టైమ్స్ అంటే చాలా సార్లు కూడా హాస్పిటల్ అయ్యారు. తర్వాత చివరికి ఇక పబ్లిక్ లైఫ్ కూడా దూరం కావడం కూడా జరిగింది. రెండు వేల పదకొ రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు జ్యోతి బసు తర్వాత ఆయన పశ్చిమ బెంగాల్ పగ్గాల ఇంటి కూడా చేపట్టారు. అయితే రెండు వేల పదకొండులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై నాలుగు సంవత్సరాల వామపక్ష పాలనకు అప్పట్లో మమతా బెనర్జీ ఎండ్కార్డు వేశారు. ఆ తర్వాత నుంచి ఆయన కొంత దూరంగానే ఉంటూ వస్తున్నారు. సో మాజీ ముఖ్యమంత్రి మృతి పట్ల పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా సంతాపం వ్యక్తం చేశారు. Sheela.
Right, thank you Sirish.